Five, one, two, five.
Um.
Here we go.
ఆ. ఆ. Okay, Johnny Johnny yes papa చెప్పు.
Baba.
ఆ.
It is so good.
No papa.
No, Papa. It is good. No, Papa. Telly eyes. No, Papa. Open up. Ha ha ha.
Chitti Chilukamma చెప్పు.
Chicken tentama.
ఉమ్.
Amma katana. Tata kalawa. Banana jawa.
ఆ.
Kodadawa.
ఆ.
Kodadawa.
మెల్లగా చెప్పు, అంత గట్టిగా వాళ్ళకి వినిపిస్తుంది. ఏందది? ఎందుకు అట్లా అరుస్తున్నావు చెప్పు? మాకు చెవులు లేవు అనుకుంటున్నావా? సబ్స్క్రైబ్ చేసుకోండి అను. సబ్స్క్రైబ్ చేయండి అను.
సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్.
ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసిన.
నువ్వు చేసినావా?